మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం వెల్దుర్తి మండల కేంద్రం బాలాజీ గార్డెన్లో గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా సభలో ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ ప్రసంగించారు. దేశ ప్రధాని ఇందిరాగాంధీ ప్రాతినిధ్యం వహించినటువంటి మెదక్ పార్లమెంట్ స్థానం నుంచి తనకు పోటీ చేసే అవకాశం రావడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను అన్నారు. ఇందిరమ్మ హయాంలోనే ఈ మెదక్ ప్రాంతం అభివృద్ధి జరిగిందన్నారు. పేదలకు భూములు, ఇండ్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని పేర్కొన్నారు.
చేసినవి చెప్పుకుంటూ పోతే ఇన్ని ఉంటాయన్నా, కాంగ్రెస్ చేసినవి చెప్పుకుంటూ పోతే. ఎందుకంటే ఈ గడ్డ నుంచి ఒక ఆడబిడ్డ ఎంపీగా నిలబడి ఈ గడ్డ నుంచి ప్రధానమంత్రి అయిన తల్లి ఇందిరమ్మ గడ్డ. ఆ ఇందిరమ్మ పరిపాలించిన గడ్డ నుంచి నాకు ఒక పేదింటి నుంచి వచ్చిన బిడ్డకు బడుగు బలైన వర్గాలకు అవకాశం కల్పించిందంటే చాలా నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నా. ఈరోజు ఇందిరమ్మ, మీరు చెప్పొచ్చు, ఇందిరమ్మ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా మన గ్రామాలలో అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చిన పార్టీ ఎవరమ్మా? కాంగ్రెస్ పార్టీ కాదా? ఇచ్చిందా? పోడు భూములు ఎస్సీలకు పోడు భూములు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ కాదా? అదేవిధంగా ఈ రోజు రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చినాక సుమారుగా 4 నెలలు అవుతుంది. 100 రోజులలో 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు నిర్వహించిన పార్టీ ఏది అంటే కాంగ్రెస్ పార్టీ. అక్కలారా, చెల్లెలారా, ఈ రోజు మన అమ్మగారి ఇంటికి పోతుంటే ఉచిత బస్సు ఎక్కి పోతుంటే మనం ఉచితంగా ప్రయాణం చేస్తున్నామా లేదా? చేస్తారా? బస్సు టికెట్ తీసుకుంటారా? మరి ఎవరిస్తున్నారు అది? కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న పార్టీ, ఇందిరమ్మ పాలన, ప్రజా పాలన. ఒక బస్ పాస్ తీసుకోవాలి మన బిడ్డ కాలేజీకి పోవాలంటే బస్ పాస్ తీసుకోవాలంటే ఎంత అవుతుందో? నెలకు 500 నుంచి 600 అవుతుందా లేదా? మరి 500 నుంచి 600 రూపాయలు కడుతుందా లేదా మన పార్టీ? ప్రతి నెల 500 నుంచి 600 ఇస్తుందా లేదా? అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు జీరో బిల్లుకు ఎంత అవుతుందో? ప్రతి నెల బిల్లు కట్టాలంటే 200 యూనిట్కి ప్రశ్నించిన ఎంత అవుతుందన్న? 600 నుంచి 800 రూపాయలు అవుతుండే. ఈరోజు జీరో బిల్లు ఇస్తున్నామా లేదా? కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా లేదా? జీరో బిల్లు జీరో చేస్తుంది. అదేవిధంగా గ్యాస్ ఉచిత, మన ఇంట్లో గ్యాస్ ఆ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కూడా గ్యాస్ కు సబ్సిడీ ఇచ్చి 500 రూపాయల అకౌంట్లో ఇస్తున్నది కూడా కాంగ్రెస్ పార్టీ కాదా? చెప్పేనా? వేస్తుందా లేదా? మీరు మేము ప్రజల పక్షంగా ఉండేటోళ్ళం, ప్రజల గురించి ఆలోచించేటోళ్ళం, ప్రజలే మా జీవితం అనుకుంటాం. పేదల పక్షం ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ, సమానత్వం ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మాకు రామ్ రహీం రాబర్ట్ అంటే రామ్ రహీం రాబర్ట్ అంటే సమానత్వంగా చూసుకుంటాం. ఈ ప్రకృతి, ఈ పంచభూతాలు ఎట్లయితే అందరినీ సమానంగా చూస్తారో ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతి ఒక్కరిని కూడా సమానత్వంగా చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నా. ఈ రోజు నీలమ్మలు ఒక మీ ఇంటి మందికి నుంచి ఉన్న బిడ్డ, మీ కష్టాలు తెలిసిన బిడ్డ. రేపు నేను ఎంపీ గెలిచిన తర్వాత ఈ ప్రాంతానికి కావాల్సిన నిధులు, ఈ ప్రాంతానికి కావాల్సిన నిధులు తీసుకొచ్చి ఇక్కడ కూర్చున్న నాయకులు మదన్ రెడ్డి అంకులు, రాజారెడ్డి అన్న, అదేవిధంగా అంజనల్ అన్న, అదేవిధంగా సువాని శ్రీరక, సర్పంచులు, జడ్పీటీసీలు, కార్యకర్తలు అందరినీ కూర్చోబెట్టి ఈ ప్రాంతంలో అందుబాటులో ఉండి ప్రతి వారంలో ఒక రోజు ఈ ప్రాంతం నుండి అక్కడ నిధులు చేసి కేంద్రం నుంచి వచ్చే నిధులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటామని చెప్తున్నా. ఇప్పుడు గతంలో ఇప్పుడు రెండు పార్టీల అభ్యర్థులను పోటీ చేస్తారు, బీజేపీ, బీఆర్ఎస్. రెండు పార్టీలు అధికారంగా 10 ఏళ్ల నుంచి ఉన్నారు అన్న. మరి 10 ఏళ్ల నుంచి ఎంతమందికి రేషన్ కార్డులు ఇచ్చారన్న ఒక్కసారి ఆలోచన చేయండి. 10 ఏళ్ల నుంచి.